బ్యాచ్ పెట్టినా కానీ మళ్ళీ బ్యాచ్ చేయలేదు. మళ్ళీ
హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే ఎక్కడికి వచ్చానో చూడండి.
బ్యాచ్ పెట్టినా మళ్ళీ మూడు నెలల దాకా మళ్ళీ బ్యాచ్ చేయలేదు కదా.
ఇక్కడ పోతాయిగడ్డకు మిషన్ నేర్పిస్తురట ఫ్రీగా.
వస్తారు. ఇక్కడ అవగాహన తక్కువ.
ఇదైతే మోత్కూరు చుట్టుపక్కల గ్రామాలకైతే శుభవార్త.
పెద్ద విలేజ్లో అయితే సిటీ ఎట్లా అంటే జాబ్ చేస్తారు భర్తలు, ఖాళీ ఉంటే బా భార్య ఖాళీ ఉంటుంది.
ఆసక్తి గలవారు ఎవరైనా ఇక్కడికి వచ్చి నేర్చుకోవచ్చు.
నమస్తే, కూర్చోండి.
సార్ నమస్తే సార్,
నమస్తే, కూర్చోండి కూర్చోండి.
మా భార్యకు మిషన్ నేర్పియాలి సార్, తీసుకొచ్చిన.
పంపేయండి పంపేయండి. మన దగ్గర మూడు నెలలు ఉంటుంది.
సార్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి.
ఎంఓటీ అని సెంట్రల్ గవర్నమెంట్ ఇది, మేము ఫ్రీగా నేర్పిస్తాం, మూడు నెలలు నేర్పిస్తాం.
ఆహా, ఓకే సార్.
అయిపోయిన తర్వాత వీళ్ళకు మా దగ్గర టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి, వాళ్ళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, వాళ్ళకు మూడు నెలలు కంప్యూటర్ శిక్ష కంప్యూటర్ శిక్షణ ఉంది, కుట్టు మిషన్ ఉంది, రెండు ఉన్నాయి.
సార్
వాళ్ళు నేర్చుకున్న తర్వాత మేము జాబ్ కూడా వాళ్ళకు ఇస్తాము. హైదరాబాద్ అయితే పదిహేను వేలు ఫుడ్ అండ్ అకామిడేషన్ ఇస్తారు. ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మోత్కూరు, గుండాల, ఆత్మకూరు పరిసర ప్రజలు ఎవరైనా కానీ వచ్చి నేర్చుకోవచ్చు.
ఇప్పుడు ఈ కుట్టు మిషనే కాకుండా మళ్ళీ ఇంకేమన్నా computer works forty five days.
మన కంప్యూటర్ ఉంది, మనకు computer forty five days ఉంటుంది, అది కూడా నేర్చుకోవచ్చు. అది కూడా ఫ్రీనే ఉంది, అది కూడా నేర్చుకోవచ్చు.
Okay sir, అది కూడా నేర్చుకోవచ్చా సార్?
ఆసక్తి ఉంటే అది ఇది రెండు కూడా నేర్చుకోవచ్చు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే.
ఇది సో టోటల్గా ఫ్రీనే, కంప్లీట్ ఫ్రీ. కాకుంటే దీనికి బయోమెట్రిక్ ఉంటుంది. బయోమెట్రిక్ తప్పకుండా టైం టు టైం బయోమెట్రిక్ వేస్తేనే వీళ్ళకి సర్టిఫికేట్ వస్తుంది. మాకు గవర్నమెంట్ ఏమైనా ఇచ్చేది ఉన్నా ఇస్తారు.
ఓకే సార్.
అది లేకపోతే
అంటే ఇక వచ్చేవాళ్ళు కంటిన్యూగా రావాలి, రోజు తంబు అయితే వేసుకోవాలి.
రోజు తొంభై వేయాలి. సండే హాలిడే ఉంటుంది, ఫెస్టివల్ హాలిడే ఉంటుంది. Next one day two days weekly one two days holidays కూడా పెట్టుకోవచ్చు.
ఓకే సార్. ఇప్పుడు మిషన్ నేర్చుకున్న వాళ్ళు ఖచ్చితంగా మూడు నెలలు రావాల్సిందే.
ఖచ్చితంగా మూడు నెలలు వస్తేనే వాళ్ళకి సర్టిఫికేట్ వస్తుంది.
ప్రతిరోజు వచ్చి పది పది గంటలకు రావాలి, మళ్ళీ మూడున్నరకు మూడు గంటలకు మళ్ళీ తంబు వేసుకొని మళ్ళీ వెళ్ళిపోవాలి.
మూడు గంటలకు వెళ్ళిపోవాలి, మూడు మూడు వెళ్ళిపోవాలి అంతే.
వచ్చేటప్పుడు పోయేటప్పుడు తంబు వేసుడు కంపల్సరీగా సార్.
ఇన్ అవుట్ రెండు ఉంటుంది. ఇన్ అవుట్ వేస్తేనే మళ్ళీ కవర్స్ అనేది కలుస్తుంది. ఇన్ వేసిపోయినా అవుట్ వేసిపోయినా వేస్ట్ అది.
ఓకే సార్. Okay sir.
ఖచ్చితంగా రావాలి.
చూసిరా ఫ్రెండ్స్, ఇక్కడ మోత్కూరు చుట్టుపక్కల గ్రామాలకైతే అయితే సువర్ణ అవకాశం, మంచి అవకాశం. ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా టెన్త్ క్లాసు చదివి ఉండాలి, సర్టిఫికేట్ ఉండాలి. అందరైతే వచ్చి నేర్చుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఓకేనా? బాయ్ బాయ్ చెప్పండి సార్.
బాయ్.
ఆహా.